Puttalo paalu enduku postharu? ఇది కేవలం మూఢ నమ్మకమా లేక దీని వెనుక ఏదైనా బలమైన కారణం ఉందా? ఈ ఒక్క ప్రశ్న వెనుకున్న అసలు రహస్యం తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మనం నాగుల చవితి, నాగ పంచమి రోజుల్లో లేదా సంతానం లేని వారు, జాతకంలో sarpadosham ఉన్నవారు పుట్ట దగ్గరికి వెళ్లి పాలు, గుడ్లు నైవేద్యంగా పెడుతుంటారు. ఇది మనం తరతరాలుగా చూస్తున్నాం. కానీ ఇక్కడే అసలు లాజిక్ మిస్ అవుతున్నాం. సైన్స్ ప్రకారం పాములు క్షీరదాలు కావు, అవి సరీసృపాలు, అవి పాలు తాగవు. మరి పాములు పాలు తాగనప్పుడు మనం పుట్టలో పాలు ఎందుకు పోస్తున్నాం? ఇక్కడే ఉంది అసలైన ఆధ్యాత్మిక రహస్యం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జాతకంలో రాహు కేతువుల మధ్య దోషాలు ఏర్పడినప్పుడు దానిని sarpadosham లేదా నాగదోషం అంటారు. ఈ దోషం వల్ల సంతానం కలగకపోవడం, పెళ్లి ఆలస్యం అవడం, అనారోగ్యాలు వంటివి కలుగుతాయని నమ్మకం. నాగదేవతలు ఉగ్ర రూపంలో ఉంటారు. వారి ఉగ్రత చల్లార్చడానికి చల్లదనాన్నిచ్చే పాలను అభిషేకంగా సమర్పిస్తాం. ఇది పామును శాంతింపజేయడానికి కాదు, మన జాతకంలోని దోషాన్ని శాంతింపజేయడానికి చేసే శక్తివంతమైన pariharam. మరి ఇలాంటి ఎక్స్క్లూజివ్ వీడియోస్ కోసం మన koluguri 24/7 news TV channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.